సన్ రూఫ్ ఉన్న కార్నే ఈరోజు మీ ముందర తీసుకొచ్చేసానండి. Hyundai Venue SX variant, 2022 model, only 16,000 మాత్రమే డ్రైవ్ అయింది. నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. చాలా బాగుంది. 100% జెన్యున్ కార్ అని చెప్పుకోవచ్చు. అండ్ పెట్రోల్ ఇంజన్ కార్ అండి. ఫైనాన్స్ పేపర్స్ మొత్తం క్లియర్గా ఉన్నాయి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉందండి శ్రీ సాయి కార్స్లో. ఇంటీరియర్ కూడా మంచి కండిషన్లో ఉంది. ఇంటీరియర్లో కూడా మనకు అన్ని రకాల ఫీచర్స్ ఇచ్చారు. విత్ సన్ రూఫ్తో సహా ఉందండి. ఈ car full details, full video కావాలంటే కింద నేను లింక్ ఇస్తున్నాను. యూట్యూబ్ షార్ట్స్లో కింద లింక్ ఇస్తున్నాను. అండ్ ఇన్స్టాగ్రామ్లో కనుక చూస్తున్నట్టయితే కొంచెం నా ఛానల్కి వెళ్ళి అక్కడ యూట్యూబ్ లింక్ ఉంటుంది, ప్రెస్ చేయండి. మీకు అన్ని రకాల కార్స్ ఉంటాయి. 9,30,000 చెప్తున్నారు ప్రైస్, స్లైట్లీ నెగోషియబుల్. అండ్ ఒక్కసారి మన ఛానల్ని చెక్ చేయండి. మంచి కార్స్ ఉన్నాయి, మంచి బడ్జెట్లో ఉన్నాయి, విత్ ఫైనాన్స్తో సహా. Thanks for watching. Me support మాకెప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. Bye friend.